హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం గోధుమ పిండి బెల్లంతో కేక్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ఫస్ట్ ఒక బౌల్ని తీసుకొని అందులోకి త్రీ ఎగ్స్ని యాడ్ చేసుకున్నాను. అలానే ఒక టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలండి. దీన్ని మనం హ్యాండ్ మిక్సర్తో లేదా ఎలక్ట్రికల్ బీటర్తో ఫోమీగా అయ్యేంత వరకు బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు బెల్లంని తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలండి. తర్వాత దీనిలోకి ఒక పావు కప్పు ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ వరకు బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత మరొక బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి, ఒక table spoon baking powder, half table spoon baking సోడాని add చేసుకోవాలి. వీటన్నిటిని కూడా జల్లించుకోవాలండి, ఉండలేమి లేకుండా. ఈ రెండు మిశ్రమాలను కూడా మిక్స్ చేసుకోవాలండి. వెట్ అండ్ డ్రై ఇంగ్రీడియంట్స్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి బ్యాటర్ అనేది కొంచెం థిక్గా అయింది కాబట్టి దీనిలోకి ఒక పావు కప్పు పాలను యాడ్ చేసుకోవాలి. పాలను యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా ఉండాలి, రిబ్బన్ కన్సిస్టెన్సీలో. దీని అంతటినీ కూడా ఇప్పుడు మనం బటర్ పేపర్ ఉన్నటువంటి టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేయాలండి. ఇక్కడ నేను డార్క్ కాంపౌండ్ చిప్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కంప్లీట్గా ఆప్షనల్ మాత్రమే. దీన్ని ఇప్పుడు ప్రీహీటెడ్ ఓవెన్లో ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు నేను బేక్ చేస్తున్నాను అండి. మీరు దీన్ని స్టవ్ మీద బేక్ చేసే పని అయితే twenty five to thirty minutes వరకు లో ఫ్లేమ్లో బేక్ చేసుకోండి. ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మన కేక్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు కంప్లీట్గా చల్లారాక మాత్రమే మనం డిమోల్డ్ చేసుకోవాలండి. చూడండి, మనకి కేక్ అనేది ఎంత సాఫ్ట్ అండ్ స్పంజీగా ఉందో. సో వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe.